హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీకోసం ఒక మంచి శుభవార్త తీసుకొచ్చాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలంగాణ కంటే మద్యం ధరలను తగ్గించే యోచన అయితే చేస్తోంది. అక్టోబర్ ఒకటవ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్లో నూతన మద్యం విధానం అయితే రానుంది. దీనికి సంబంధించి తెలంగాణ మద్యం విధానాన్ని ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని తెలంగాణ మద్యం విధానం తరహాలోనే ఆంధ్రప్రదేశ్ కూడా మద్యం విధానాన్ని రాష్ట్రంలో ప్రవేశపెట్టాలని అయితే చూస్తోంది. అయితే దీనికి సంబంధించి తెలంగాణలో ఉన్న మద్యం ధరల కంటే కాస్త తక్కువగానే కాస్త తక్కువగా ఉంటేనే ఇక్కడ ప్రయోజనం, ఇక్కడ కూటమి ప్రభుత్వానికి ఒక మంచి అసెట్ అవుతుందని అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు భావిస్తున్నారు. ముఖ్యంగా పేదలు తాగే చీప్ లీటర్ చీప్ లిక్కర్ పూర్తి స్థాయిలో తగ్గించాలని అయితే యోచిస్తున్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం పార్టీ హయాంలో ఎంతైతే చీప్ లిక్కర్ ధర ఉందో అంత కాకపోయినప్పటికీ దానికి కొంచెం ఎక్కువ వేస్తూ ప్రస్తుతం ఉన్న మద్యం ధరలను కొంచెం తగ్గిస్తూ అయితే నిర్ణయం తీసుకునే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇది ఖచ్చితంగా మందుబాబులకు శుభవార్తే కదా. ఇప్పుడు ప్రస్తుతం చీప్ లిక్కర్ ధర నూట ఎనభై, రెండు వందలు, రెండు వందల ఇరవై స్లాబుల్లో అయితే కనిపిస్తోంది. దీన్ని గత ప్రభుత్వంలో అంటే రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిదిలో TDP గవర్నమెంట్లో ఈ ధరలు ఎలా ఉండేవంటే తొంభై రూపాయలు, నూట పది రూపాయలు, నూట పద నూట పది రూపాయలు, అలాగే నూట ఇరవై రూపాయల లెక్క ఉండేవి. అయితే ఇప్పుడు ప్రస్తుతం దీన్ని నూట యాభై రూపాయల మేర అంటే ఒక్కొక్కటి నూట యాభై, నూట డెబ్బై అలా తగ్గించే యోచన అయితే చేస్తుంది. చీప్ లిక్కర్ ధరలే కాకుండా ఇతర బ్రాండ్ల ధరలు కూడా ధరలు కూడా ఖచ్చితంగా తెలంగాణ కంటే తక్కువగా కనిపించాలి. అది ఇరవై రూపాయలు అవనివ్వండి, యాభై రూపాయలు అవనివ్వండి, ఎంతైనా సరే తక్కువ కనిపించాలి అనేది అయితే ముఖ్యమంత్రి గారి ఆదేశం. దీనికి సంబంధించి ఇప్పుడు వరదల వేళ ఇప్పటికే నోటిఫికేషన్ వెలువడాలి. మద్యం షాపులు ప్రైవేట్ వ్యక్తులు కట్టబెట్టాలని అయితే గతంలోనే మాట్లాడుకున్నాం కాబట్టి సెప్టెంబర్ పదవ తేదీ నాటికే నోటిఫికేషన్ వెలువడాలి. అయితే వరదల వేళ ఈ నోటిఫికేషన్ కానీ కాస్త ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. అక్టోబర్ ఒకటవ తేదీ నుంచి లేదా అక్టోబర్ పదవ తేదీ నుంచి కొత్త మద్యం విధానాన్ని అయితే ఖచ్చితంగా తీసుకురావాలని అయితే భావిస్తున్నారు. దీనికి సంబంధించి మద్యం ధరల తగ్గింపు ఎలా చేయాలి అంటే రిటైలర్లకు ఇచ్చే తెలంగాణలో ఇరవై ఏడు శాతం ఇరవై ఏడు నుంచి ముప్పై శాతం మేర ఒక్కొక్క బాటిల్ మీద వాళ్ళకి కమిషన్ వెళ్తుంటే అమ్మకాల్లో బీర్ల మీద అలాగే పెద్ద పెద్ద బ్రాండ్ల మీద ఇరవై శాతం మేర రిటైలర్లకు కమిషన్ ఇస్తున్నారు. అంటే ఆ కమిషన్ గ్రాడ్యువల్గా తగ్గించి మద్యం ధరలను తగ్గు తగ్గు చేయడమా లేకపోతే ఏం చేయాలి అన్నదైతే ఆలోచిస్తున్నారు. రిటైలర్స్ కొంచెం తగ్గిస్తే అంటే టూ పర్సెంట్ మీద తగ్గిస్తే ఆ ఆ టూ పర్సెంట్ను ఇటు మద్యం ధరల్లో తగ్గించే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే ఎక్సైజ్ డ్యూటీ కానీ అదనపు ఎక్సైజ్ డ్యూటీ కానీ ప్రస్తుతం చాలా ఎక్కువగా ఉంది. తెలంగాణ పద్ధతి తీసుకుంటే కనుక అరవై ఎనిమిది శాతం మేర అక్కడ ఎక్సైజ్ డ్యూటీ కనిపిస్తోంది. దానిని కూడా ఆంధ్రప్రదేశ్లో కాస్త తగ్గించి అంటే తగ్గిస్తే మళ్ళీ ఆదాయంలో ఆ ప్రభావం లేకుండా ఉండేలాగైతే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఎక్సైజ్ డ్యూటీని కూడా చాలా అరవై ఎనిమిది శాతాన్ని ఒక అరవై ఐదు శాతం అట్లా చేసి ఆ తగ్గించిన శాతాన్ని ఖచ్చితంగా మందులో వినియోగదారులకు ముఖ్యంగా ప్రజలకు తగ్గించేలాగైతే ఏర్పాట్లు చేసి చేయాలన్నది ప్రభుత్వ భావన. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇతర రిజర్వేషన్లు అయితే మద్యం షాపుల మద్యం షాపుల నిర్వహణలో తెలంగాణలో పదిహేను శాతం రిజర్వేషన్లు అయితే ప్ర వివిధ వర్గాలకి ప్రకటించారు. ఇక్కడ ఎంత ప్రకటించాలి, గౌడాస్కి అంటే ముఖ్యంగా కళ్ళు గీత కార్మికులకి ఎంత ప్రకటించాలి, అలాగే మిగిలిన వాళ్ళకి ఎంత ప్రకటించాలి అన్న దాని మీద అయితే స్పష్టత రావాల్సి ఉంది. పూర్తి స్థాయిలో మద్యం ధరల నియంత్రణ, అలాగే నాణ్యపు మద్యం ప్రస్తుతం ఉన్న డిస్టిలరీస్నే ఉంచాలా లేకపోతే జాతీయ స్థాయిలో పేరున్న డిస్టిలరీస్కి ఆర్డర్లు ఇవ్వాలా? ఒకవేళ పేరున్న డిస్టిలరీస్కి ఆర్డర్లు ఇస్తే వాళ్ళు ఎంత మేర వాళ్ళు ఎంత మేర మనకి మద్యాన్ని ఎక్సైజ్ శాఖ శాఖ అప్పగిస్తారు అన్నది కూడా నిర్ణయం కావాల్సి ఉంది. ఇప్పుడున్న డిస్టిలరీస్కే ఇస్తే కనుక నాణ్యమైన మద్యం, ఇప్పుడున్న తీరులో కాకుండా నాణ్యమైన మద్యాన్ని కొంచెం మంచి బ్రాండ్లని దింపేందుకు అయితే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం మద్యం విధానాన్ని చాలా పకడ్బందీగా అమలు చేయాలి అన్న విషయం మీద అయితే చాలా పెద్ద కసరత్తు అయితే జరుగుతుంది. ఈ నిబంధనలు కూడా చాలా పక్కాగా జరగాలని ఆదేశాలు అయితే ఉన్నాయి. పర్మిట్ రూముల మీద కానీ, అలాగే అమ్మకాల టైమింగ్ జగన్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పదకొండు టు ఎనిమిది చేసింది. ఈ అమ్మకాల టై అమ్మకాల విషయంలో కూడా ఒక నిర్ణయం తీసుకోవాలి. అలాగే ఫోర్ వన్ వన్ జీవో ప్రకారం మద్యం షాపుల్లో సుమారుగా ఎనిమిది వేల మూడు వందల మందిని అయితే జగన్ ప్రభుత్వం పెట్టింది. వీళ్ళకి ఏమైనా ప్రత్యామ్నాయం చూపిస్తారా అనేది అయితే చూడాలి. ఒకవేళ ప్రభుత్వ మద్యం దుకాణాలు కనుక తొలగిస్తే వీళ్ళని ఎక్కడైనా అకామిడేట్ చేస్తారా లేకపోతే పూర్తిగా వీళ్ళని విధుల నుంచి తొలగిస్తారా అన్నది కూడా ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఇది మంత్రుల సబ్ కమిటీ అయితే చూస్తోంది. ఇంకా ఏం ఇంకా మద్యం విధానానికి సంబంధించి పూర్తి స్థాయిలో అన్ని ఖరారైనాయి. ఈ త్వరలోనే నోటిఫికేషన్ అయితే రానుంది. సుమారుగా ఈఎండి సొమ్ము ఈఎండి సొమ్ముల ద్వారానే మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల మేర ఖజానాకి వస్తుందని అయితే భావిస్తున్నారు. ఈ ప్రభుత్వం మద్యం దుకాణాలను పూర్తి స్థాయిలో గతంలో ఎలా ఉన్నాయో అంతే పకడ్బందీగా నిర్వహించాలని భావిస్తున్నారు. ఆ మద్యం ఆదాయం జగన్ ప్రభుత్వం అంటే ఐదేళ్లలోనే లక్షా పది పదివేల కోట్ల రూపాయలు లక్షా పదివేల కోట్ల రూపాయల మేర అమ్మకాలు జరిగాయి. ఇంత అమ్మకాలు జరిగినా సరే ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అయితే ఎక్కడ జరగలేదు. కానీ ఈసారి ప్రైవేట్ వ్యక్తులు నిర్వహించే వైన్ షాపుల వద్ద ఖచ్చితంగా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చాలా పకడ్బందీగా ఉండాలి. ఒకవేళ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ లేకపోతే కూడా కేసులు నమోదు చేసే అధికారాలను ఎక్సైజ్ శాఖకి ఇస్తున్నారు. ఇప్పుడే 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 సెబ్ నుంచి స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో నుంచి ఎక్సైజ్ శాఖను వేరుగా చేసిన సందర్భంగా ఖచ్చితంగా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ మీద కూడా వినియోగదారుల నుంచి ఏమైనా ఫిర్యాదులు వస్తే కానీ ఖచ్చితంగా ఆ వైన్ షాప్ దగ్గర చర్యలు తీసుకోండి అని అయితే ముఖ్యమంత్రి ఆదేశిస్తున్నారు. ఈ ఖచ్చితంగా తెలంగాణ కంటే కూడా ఈసారి ఏపీలోనే తక్కువ మద్యం ధరలు ఉన్నాయి ఉండనున్నాయి. ఇది మాత్రం సత్యం. దీని గురించి ప్రత్యేకంగా ఈ వీడియో.